వందే భారత్ రైలు తీసుకొచ్చినాం. వందే భారత్ రైలుకు వంద సార్ల జెండా ఊపినాం. మేం తెచ్చిన బుల్లెట్ రైళ్లు బుల్లెట్ల కంటే స్పీడ్గా ఉరుకుతున్నాయి. మేము వచ్చినాకనే దేశంలో రైళ్లు మస్తుగా నడుస్తున్నాయి. పబ్లిక్ తిప్పల లేకుండా రైళ్లు తిప్పుతున్నాం. ఇవన్నీ కాదుల్లా, అసలు దేశానికి రైళ్లను తీసుకొచ్చిందే మేము. ఎవ్వరు చేయని పనులు మేం చేసినాం. రైల్వే స్టేషన్లను కొత్తగా చేస్తున్నాం. బడాయిలు చెప్పు భద్రయ్య అంటే తెల్లనాక చెప్తూనే ఉన్నాడట ఒక ఆయనే. ఇగో మోడీ సారు పనితనం సుతా అట్లనే ఉన్నదుల్లా. బుల్లెట్ రైళ్లు, వందే భారత్ రైళ్ళు అని రోజు ముచ్చట్లు చెప్తాడు కదా సారు. ఇగో చూడుండ్రి అసలు రైళ్లలో తిప్పలు ఎట్లున్నదో. చూసిండ్రు కదా, ఇది ఎక్కడో పక్క దేశంలో కాదుల్లో, మన దేశంలోనే. మహారాష్ట్రల థానే అనే ఓ ఊరున్నది, ఆడ అయ్యింది ఇది. పొద్దుగాల నౌకర్లకు పోయే అక్కలు రైలు ఎక్కుటానికి ఎంత తిప్పలు పడుతున్నారు చూడుండ్రి. అర్రే ఎవరో అక్క కింద పడ్డది పాపం, జరంత మీదికి రాబట్టుండ్రి. అమ్మయ్యా అక్కకు ఏం కానట్టున్నది, జర అటు ఇటైతే పానాలు పోయేటి. ఇది ఇవాళ ఒక్కనాటి లొల్లి కాదుల్లో, ఆడ రోజు ఇదే కథ ఉంటదట. ఆఫీసర్ల నౌకరీ చేసిన దానికంటే ఎక్కువ రైలెక్కిపోవటానికే తిప్పలు పడుతున్నారట. మరి ఆడిబిడ్డలు గింత తిప్పలు పడతా అంటే అక్కడున్న పూపాటి సర్కారోళ్ళు ఏం చేస్తున్నారు? డబుల్ ఇంజన్ అని చెప్పుకునే మోడీ సారు ఏం చేస్తున్నారని డౌట్ రావచ్చు మీకు. కానీ బర్రెను గుద్దితే పచ్చలయ్యే వందే భారత్ రైలుకు వంద సార్ల జెండా ఊపుతాడు. ఇసొంటి ఎందుకు కనిపిస్తాయి సార్కు? మీదికెళ్ళి ఆయన విశ్వగురువాయే, అన్ని పక్క దేశం ముచ్చట్లే చెప్తాడు. పక్క పొంటున్న పాకిస్తాన్ అసొంటి దేశమే కనిపిస్తుంది సార్కు. అటు చైనోడు వచ్చి బార్డర్ల సొచ్చినా కనిపించది, ఈడ ఈ అక్కలు రైలెక్కబోయి సస్తున్నా కనిపించది. అట్లుంటది మళ్ళా మోడీ సారుతోని.